Hello friends, power of equity ఈ తెలుగు ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మనము ప్రతి వీక్ ఏ విధంగా అయితే స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటామో ఈ వీక్లో కూడా మనము ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అయితే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే యూట్యూబ్లో చెప్పేవాళ్ళు, అంటే నేను కూడా చెప్తున్నాను కదా, దానిపైన మీరు విశ్వాసం పెట్టకుండా మీకు అనాలిసిస్ వస్తేనే మీరు అనాలిసిస్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు ఫాలో చేయవచ్చు. అదర్వైజ్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా అడ్వైస్ తీసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి ఫ్రెండ్స్. అడ్వైస్ చేయకుండా లేకపోతే నాలెడ్జ్ లేకుండా మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్టుగా అయితే మీకు ఖచ్చితంగా లాస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్, ప్రాఫిట్ అనేది ఉండదు. ఈ ఛానల్లో మీకు ఏదైతే నేను చెప్తూ ఉంటానో ఫ్రెండ్స్, ఇది ఎడ్యుకేషన్ పరంగా మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. దీంతో మీకు టిప్ ఇవ్వడం కానీ మీకు ఏదో గైడెన్స్ ఇవ్వడం కానీ ఇలాంటిది ఏమీ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే టిప్ ఇవ్వడానికి మీకు గైడెన్స్ ఇవ్వడానికి నేనేం సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా అడ్వైస్ తీసుకోవాలి, అదర్వైజ్ మీకు సొంతంగా నాలెడ్జ్ ఉండాలి, అయితేనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో ఆ స్టాక్ గురించి మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా Power of equity ఈ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అనాలిసిస్ చేసుకోవడానికి ఈజీగా పడుతుంది. అదేవిధంగా మీ మిత్రులకు ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ లింక్ మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అయితే ఆ స్టాక్ గురించి ఇప్పుడు చూద్దాం. అయితే ఫ్రెండ్స్, ఫస్ట్ మనము ఇండెక్స్ల గురించి అనాలిసిస్ చేసుకుందాం. ఫస్ట్ నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ ఈ రెండు ఇండెక్స్లని అనాలిసిస్ చేసుకుంటే మనకు కన్సెప్ట్ అనేది క్లియర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పటికీ లాస్ట్ వీడియోలో ఏదైతే మనం అనాలిసిస్ చేసుకున్నామో ఆ అనాలిసిస్ పరంగా same to same as it ఈస్గా అటు నుంచే మార్కెట్ నిఫ్టీ వచ్చి స్టాప్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో ఏదైతే మనం అనుకున్నామో ఇది బ్రేక్అవుట్ పాయింట్ ఉంటుంది. ఈ బ్రేక్అవుట్ పాయింట్ని ఇక్కడ కరెక్షన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ కరెక్షన్ వచ్చిన తర్వాత ఇటు నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ పైకి వెళ్ళేలా కనిపిస్తుందని మనము లాస్ట్ వీడియోలో మనము డిస్కషన్ చేసుకున్నాము. ఇది అవర్లీ క్యాండిల్ ఉంది ఫ్రెండ్స్ నిఫ్టీది. అవర్లీ క్యాండిల్లో చూసినట్టుగా అయితే ఏ విధంగా ఉంది, ఇక్కడ ఇంపార్టెంట్ ఉన్న ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ కరెక్ట్గా ఈ రేంజ్కి వచ్చి టచ్ అయ్యి ఆల్మోస్ట్గా ఇటు నుంచి పైకి వెళ్ళనికే ఛాన్సెస్గా ఎక్కువగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇటు నుంచి డౌన్ వచ్చేలా అంటే వచ్చేది కష్టంగా అనిపిస్తుంది. ఒకవేళ వచ్చినా కూడా ఈ రేంజ్ వరకే రావచ్చు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా 22,300 వరకే రావచ్చు, దీనికన్నా కిందికి పోయే ఛాన్సెస్ ఎక్కువగా లేదు. అయితే ఇప్పుడు ఏదైతే క్లోజింగ్ ఇచ్చిందో బ్యాంక్ నిఫ్టీ సారీ నిఫ్టీ ఇప్పుడు 22,520 పైననే మనకు క్లోజింగ్ అనేది లభించింది ఫ్రెండ్స్. ఇటు నుంచి కంప్లీట్గా పైకి వెళ్ళేదే ఛాన్సెస్గా కనిపిస్తుంది. అయితే బ్యాంక్ నిఫ్టీని కూడా ఇప్పుడు చూసుకుందాం ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీని చూసుకున్నట్టుగా అయితే బ్యాంక్ నిఫ్టీ ఎటు వెళ్తుందో అది కూడా మనకు క్లియర్ అవుతుంది. బ్యాంక్ నిఫ్టీ అయితే చూడండి ఫ్రెండ్స్, బ్యాంక్ నిఫ్టీని కూడా ఇక్కడ మనము అవర్లీ క్యాండల్లో చూసినట్టుగా అయితే ఇక్కడ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ని ఇటు నుంచి మళ్ళీ ఎక్కువగా వచ్చేలా కనిపిస్తుంది. ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళేదే ఛాన్సెస్ ఆల్మోస్ట్గా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఇది ఒక సపోర్ట్ ఉంది. ఈ సపోర్ట్ని బ్రేక్ చేసిందంటే ఇటు వరకు అంటే ఆల్మోస్ట్గా 48,200 ఈ రేంజ్ వరకు రావచ్చు. ఒకవేళ దానికి బ్రేక్అవుట్ ఇచ్చేసినా కూడా, కింది సైడ్ డౌన్ ఇచ్చినా కూడా మనకు 48,000 ఇది ఒక సైకాలజీ లెవెల్ అనుకుందాం ఫ్రెండ్స్. ఈ సైకాలజీ లెవెల్ని టచ్ అయ్యి అటు నుంచి మళ్ళీ బ్యాంక్ నిఫ్టీ పైకే వెళుతుంది. ఇది అవర్లీ క్యాండల్లో మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఏదైనా స్టాక్లో మనం అనాలిసిస్ చేసేటప్పుడు ఆల్మోస్ట్గా మనము వీక్లీలోనే మనము అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాం. కానీ దానికన్నా ముందు మనం ఏదైతే స్టాక్ గురించి ఇప్పుడు డిస్కషన్ చేయబోతున్నామో అది స్టీల్ సెక్టర్ సంబంధించిన స్టాక్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ గురించి మనం ఆల్రెడీ ఈ సెక్టర్లో సంబంధించిన స్టాక్ గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో మనము అనాలిసిస్ చేసుకున్నాము. అయితే అయినా ఆ స్టాక్ గురించి ఇప్పుడు మళ్ళొకసారి మీకు రివ్యూ చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు టాటా స్టీల్. టాటా స్టీల్ని ఇంత అద్భుతంగా బ్రేక్అవుట్ ఇచ్చేసింది అంటే ఫ్రెండ్స్ సూపర్గా ఇచ్చేసింది. అది ఏ విధంగా అంటే అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇక్కడ అవర్లీ క్యాండిల్ ఉంది టాటా స్టీల్ది. అవర్లీ కాకుండా వీక్లీ చేసుకుందాము. వీక్లీలో చూసినట్టుగా అయితే చూడండి ఎంత అద్భుతంగా ఈ స్టాక్ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనేది ఈ రెసిస్టెన్స్ని మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత అటు నుంచి కొద్దిగా ఇటు నుంచి ఒక పుల్ బ్యాక్ అనేది వచ్చేసింది. వచ్చి మళ్ళీ అటు నుంచి ఆ స్టాక్ కంప్లీట్గా పైకి వెళ్ళింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా మనకు స్టాప్ లాస్ అంటే ఎంతనంటే ఈ రేంజ్ వరకు, అంటే ఈ రేంజ్లో స్టాప్ లాస్ అనేది ఉండేది. కానీ స్టాప్ లాస్ని బ్రేక్ చేయకుండా అటు నుంచి మళ్ళీ పుల్ బ్యాక్ అయ్యి పైకి వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్గా మనము దీంట్లో అనాలిసిస్ చేసుకున్నది 155 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్గా మనము 140 వరకు మనం కొనుగోలు చేసుకోవచ్చు అని మనం లాస్ట్ వీడియోలో, అంటే ఈ టాటా స్టీల్ గురించి మనం ఏదైతే వీడియో మనం రికార్డ్ చేసినామో ఆ వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాము. అయితే టార్గెట్ అనేది మనకు మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో టార్గెట్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా మీరు ఏదైతే రెసిస్టెన్స్ నుంచి దాని తర్వాత కింద సపోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ సపోర్ట్ని ఈ రెండు మధ్యలో ఈ ఏదైతే మనకు గ్యాప్ ఉంటుందో అంటే ఇదే మనము పైన టార్గెట్ అనేది మనకు ఉంటుంది ఆల్మోస్ట్గా. అంటే ఇక్కడ రెసిస్టెన్స్ అనేది 145, ఇక్కడ 145కి సారీ 149, 149కి ఇక్కడ బ్రేక్అవుట్ అనేది రెసిస్టెన్స్ అనేది ఉండేది. ఆ రెసిస్టెన్స్ని మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అంటే ఆల్మోస్ట్గా 149 అనుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనకు లో ప్రైస్ ఏదైతే కనిపిస్తుందో అది ఆల్మోస్ట్గా 85 రూపీస్. అంటే మనం 140 నుంచి 49 నుంచి 85 మైనస్ చేసేస్తే ఎంత అయితే మిగులుతుందో అది మనం టార్గెట్గా భావిస్తాము. అంటే 149 దీంట్లోకి మనము 85 మైనస్ చేసేసినామంటే ఫ్రెండ్స్ మనకు మిగిలేది ఎంత, 64 రూపీస్ మిగులుతుంది. అంటే 149లో 64 మనం యాడ్ చేసుకున్నట్టుగా అయితే ఆల్మోస్ట్గా టోటల్ వస్తుంది 213. 213 మనకు ఫస్ట్ టార్గెట్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఇది నా అనాలిసిస్ పరంగా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా అనాలిసిస్ ఒకసారి చేసుకోండి. అయితే ఈ విధంగా మనకు టాటా స్టీల్ది టార్గెట్ అంటే ఇది ఫస్ట్ టార్గెట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టార్గెట్ అనేది మనకు లభించేది 213 ఇదే టార్గెట్, సూపర్ టార్గెట్ ఉంటుంది ఫ్రెండ్స్. జబర్దస్త్గా టార్గెట్ మనకు లభిస్తుంది. ఇదే విధంగా స్టాప్ లాస్ అనేది ఫ్రెండ్స్, ఏదైతే స్టాప్ లాస్ మనకు ఉందో ఇది టాటా స్టీల్లో ఎంత వస్తుందంటే ఆల్మోస్ట్గా బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ ఇది ఫ్రెండ్స్. అయితే ఈ పాయింట్ని మనకు ఆల్మోస్ట్గా బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ ఇది కాబట్టి ఇక్కడ మనకు స్టాప్ లాస్ అనేది ఆల్మోస్ట్గా ఈ రేంజ్కి వచ్చేస్తుంది. అంటే 139 బిలో ఒకసారి మనకు క్లోజింగ్ ప్రైస్ లభించిందంటే మనం ఆ స్టాక్ నుంచి మనము ఎగ్జిట్ అయిపోవచ్చు. అయినా ఇంకోసారి మీరు పెట్టుకోవాలంటే ఇక్కడ ఇది రెడ్ క్యాండల్ అయితే ఏదైతే ఉందో ఈ రెడ్ క్యాండల్ని దీని లో స్టాప్ లాస్ పెట్టుకొని మీరు హోల్డ్లో పెట్టుకోవచ్చు. ఇది నా అనాలిసిస్ పరంగా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఎంత ఉంది లో అంటే లో ఒకసారి చూసుకుందాం. ఈ రెడ్ క్యాండల్ది ఆల్మోస్ట్గా 138, ఎంత అంటే 138 ఇది లో ఉంది ఫ్రెండ్స్. అయితే మీరు స్టాప్ లాస్ దీనికన్నా కొద్ది అంటే దీనికన్నా బిలో మనకు వీక్లీ పరంగా క్లోజింగ్ ఇచ్చేసిందంటే టాటా స్టీల్లో నుంచి మీరు ఎగ్జిట్ కావచ్చు. కానీ ఇప్పుడైతే ఆల్మోస్ట్గా ఈ స్టాక్ టార్గెట్ అచీవ్ కానికేనే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. ఇది బాగా మంచి స్టాక్ ఉంది. అయితే దీనికి సంబంధించినది స్టాక్ ఫ్రెండ్స్, ఈ వీక్లో మనము ఆ స్టాక్ గురించి ఇప్పుడు డిస్కషన్ చేయబోతున్నాము. అయితే ఆ స్టాక్ పేరు సేల్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ ఫ్రెండ్స్ మనకు సేల్ స్టీల్ అథర్ ఇండియా. ఈ స్టాక్ గురించి ఈరోజు మనము డిస్కషన్ చేయబోతున్నాము. ఏ విధంగా అయితే మనకు టాటా స్టీల్ మనకు బ్రేక్అవుట్ ఇచ్చిందో ఫ్రెండ్స్, అదేలా సేమ్ టు సేమ్ అదే విధంగా మనకు ఇక్కడ ఈ స్టాక్ అనేది మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఆల్మోస్ట్గా ఇక్కడ ఒకసారి ఈ వీక్లో బ్రేక్అవుట్ ఇవ్వడానికే ఇక్కడ ప్రయత్నం చేసింది ఫ్రెండ్స్, కానీ ఇంత ఫోర్స్ఫుల్గా రాలేదు. అటు నుంచి మళ్ళీ స్టాక్ కంప్లీట్గా కిందికి వచ్చి ఇక్కడ కొన్ని రోజుల వరకు ఇక్కడ టైం పాస్ చేసి మళ్ళీ మనకు ఇక్కడ బ్రేక్అవుట్ అనేది లభించింది. అయితే సేల్లో జబర్దస్త్ ఉంది ఫ్రెండ్స్. ఈ కంపెనీ ఫండమెంటల్ చూసినట్టుగా అయితే స్ట్రాంగ్ ఉంది. దీంట్లో మనకు ఆశ్చర్యపడేది అంటే డౌట్ పడేది ఏం అవసరం లేదు. ఇంత బెస్ట్ కంపెనీ ఉంది ఫ్రెండ్స్, మనం దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు ఫాలో చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా మనకు సేల్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ ఏదైతే ఉందో ప్రైస్ ఇది 150, అంటే ఆల్మోస్ట్గా టాటా స్టీల్ మనకు 149కి ఇచ్చింది ఫ్రెండ్స్. కానీ సేల్ అనేది మనకు 150కి మనకు ఇక్కడ బ్రేక్అవుట్ పాయింట్ లభించింది. అయితే 150 నుంచి ఈ స్టాక్ మనకు టార్గెట్ ఎంత లభిస్తుందో అది కూడా మీకు చెప్తాను friends. As it is Tata స్టీల్లో మనం ఏ విధంగా అయితే మనము ఈ డీప్ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత అటు నుంచి ఏదైతే లో ఉంటుందో ఆ బాక్స్ ఈ విధంగా అయితే ఈ లో ఈ ప్లస్ ఇది హై, దీంట్లోకించి మనం ఈ రెండు ప్రైజ్లకించి మైనస్ చేసేసి ఎంత మిగులుతుందో అది మనకు టార్గెట్ అనేది అచీవ్ అవుతుంది. ఎంతనంటే చూసుకుందాం ఒకసారి. ఇక్కడ లో అనేది మనం ఆల్మోస్ట్గా 70 రూపీస్ అనుకుందాం ఫ్రెండ్స్. 70 నుంచి అంటే 150 నుంచి 70 మనం మైనస్ చేసినట్టుగా అయితే మనకు మిగిలేది ఎంత అనంటే 80 రూపీస్ ఇది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మన టార్గెట్ 80 రూపీస్ ఇంక్రీజ్ అవుతుంది. ఏదైతే క్లోజింగ్ ప్రైస్ ఇది ఇచ్చిందో ఇక్కడ మనకు క్లోజింగ్ అనేది లభించిందో దాంట్లో ఈ 80 రూపీస్ ఇంక్రీజ్ అవుతుంది. అంటే 150 ఈ రెసిస్టెన్స్ ప్లస్ 80 రూపీస్ దీంట్లో మనం యాడ్ చేసుకున్నట్టుగా అయితే ఫ్రెండ్స్ ఎంత అవుతుందంటే 230, ఆల్మోస్ట్గా 230 మనకు టార్గెట్ లభిస్తుంది. అయితే ఈ టార్గెట్ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. తక్కువ సమయంలో అంటే మనకు మంచి టార్గెట్ లభించడానికి ఛాన్సెస్గా ఉంది ఈ సేల్లో. ఈ స్టాక్ మాత్రం ఫండమెంటల్ పరంగా చూసినట్టుగా అయితే సూపర్గా ఉంది. అయితే మనం దీంట్లో స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలంటే ఫ్రెండ్స్ స్టాప్ లాస్ మాత్రం చాలా అంటే పెద్దగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏదైతే ఈ టైం పాస్ చేసిన జోన్ ఉందో ఈ జోన్ మాత్రం జోన్లో అనేది మనకు స్టాప్ లాస్ లభిస్తుంది. ఇది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను. ఆల్మోస్ట్గా 118 ఇది స్టాప్ లాస్ అవుతుంది ఫ్రెండ్స్. వీక్లీ క్లోజింగ్ బేసిస్ ఇచ్చేసితే దీంట్లోకించి ఎగ్జిట్ అయిపోవచ్చు. టార్గెట్ కూడా పెద్దగా ఉంది, దాంతోపాటు స్టాప్ లాస్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్. దీన్ని మీరు గమనించండి. అయితే ఈ విధంగా మనం ప్రతి ఒక్క స్టాక్లో మనం అనాలిసిస్ చేస్తూ ఉంటాం. అయితే ఫ్రెండ్స్ ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం వివరంగా చూసుకున్నాము. ఇదే విధంగా మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.